ఈ నెల 29, 30 తేదీలలో mangalagiri నగరంలోని అరవింద మోడల్ స్కూల్లో జరగనున్న mangalagiri tadepalli balotsavam మూడవ పిల్లల పండుగ కార్యక్రమానికి సంబంధించిన బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమం mangalagiri నగరంలోని గౌతమ్ బుద్ధ రోడ్డు వెంబడి ఉన్న రాయల్ బ్యాంక్వెట్ హాల్లో సోమవారం జరిగింది. ఈ సందర్భంగా mangalagiri tadepalli balotsavam మూడవ పిల్లల పండుగ ప్రతినిధులు మాట్లాడుతూ పిల్లల్లో సృజనాత్మకతను వెలికితీసేందుకు balotsavam కార్యక్రమం ఉపయోగపడుతుందని అన్నారు. బాలోత్సవంలో 3 విభాగాలుగా 13 అకాడమిక్, 9 సాంస్కృతిక ఈవెంట్లలో 37 రకాల పోటీలు జరుగుతాయని తెలిపారు. mangalagiri tadepalli మున్సిపల్ కార్పొరేషన్, దుగ్గిరాల, తుళ్లూరు మండలాల పరిధిలో ఉన్న పాఠశాలల విద్యార్థిని విద్యార్థులంతా ఈ ఉత్సవాలలో పెద్ద సంఖ్యలో పాల్గొనే విధంగా కృషి చేయాలని కోరారు. ఉరుకులు పరుగులు జీవితంలో మానవ సంబంధాలు బలహీనపడ్డాయని, అలాంటి పరిస్థితులు balotsavam పిల్లల పండుగ ఎంతో ఉపయోగంగా ఉంటుందని తెలిపారు. పిల్లల అభిరుచులను, ఆసక్తులను, సృజనాత్మకతను ప్రోత్సహించే విధంగా పరిస్థితులు ఉండాలనే భావనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు. బాలబాలికలలో సామాజిక చైతన్యం పెరగాలని, కులమత తారతమ్యాల సమస్య పోవాలని, అందరూ ఒకటే అనే భావన పెరగాలని కోరారు. గతంలో ఈ ప్రాంతంలో జరిగిన బాలోత్సవ కార్యక్రమాలు విజయవంతమయ్యాయని అన్నారు. ఈ నెల 29, 30 తేదీలలో జరిగే కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు అందరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో balotsavam రాష్ట్ర బాధ్యులు పి మురళీకృష్ణ, mangalagiri tadepalli balotsavam గౌరవాధ్యక్షులు నన్నపనేని నాగేశ్వరరావు, అధ్యక్షులు వివి ప్రసాద్, ప్రధాన కార్యదర్శి ఆర్ శాంతిరెడ్డి, కోశాధికారి గాదె సుబ్బారెడ్డి, అమరావతి balotsavam బాధ్యులు ఐజాక్ న్యూటన్, ఉపాధ్యక్షులు జిఎస్ఆర్ మోహన్ రావు, ఎం విజయమోహన్ రావు, కార్యదర్శులు పి రాజ్శేఖర్, చాగంటి అరవింద్, ఎస్ బాలకృష్ణ, గౌరవ సలహాదారులు వి వెంకటేశ్వరరావు, వల్లభనేని వాణి తదితరులు పాల్గొన్నారు.
mangalagiri tadepalli balotsavam మూడవ పిల్లల పండుగ ఈ నెల 29, 30 తేదీల్లో mangalagiri నిడమర్రు రోడ్లోని అరవింద మోడల్ స్కూల్లో జరుగుతుంది. 37 రకాల కల్చరల్ అండ్ అకాడమిక్ ఈవెంట్స్ పోటీలు పిల్లలకి నిర్వహిస్తూ ఉన్నాం. వివిధ పాఠశాలలకు బ్రోచర్లు పంపిణీ కార్యక్రమం కూడా ఈ రోజు నుంచే జరుగుతూ ఉంది. బాలబాలికల్లో దాగి ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికితీయటానికి ఈ బాలోత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నాం. పాఠశాలల నుండి కూడా ప్రతి సంవత్సరం ఆదరణ లభిస్తూ ఉంది. ఈ సంవత్సరం కూడా వివిధ పాఠశాలల నుండి పెద్ద ఎత్తున పిల్లలు తరలి వస్తారని భావిస్తూ ఉన్నాం. ఆ మేరకు తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా సహకరించి ఈ బాలోత్సవాన్ని విజయవంతం చేయాలని కోరుతూ ముందుగా balotsavam అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు నన్నపనేని నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ.
మీ అందరూ తెలుసు, గతంలో balotsavam విజయవంతంగా 2 సంవత్సరాలు జరపడం జరిగింది. ఒకసారి కేఎల్ యూనివర్సిటీలో, రెండోసారి డాన్ బోస్కో హై స్కూల్లో.
గత సంవత్సరం అనుకుంటే కొన్ని అనివార్య కారణాల వల్ల పోస్ట్ పోన్ అయింది. ఈ సంవత్సరం మళ్ళీ 29, 30 తారీఖు అరవింద హై స్కూల్లో పెట్టడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే బాలల్లో ఉన్న సృజనాత్మక శక్తిని బయటికి తీసుకురావటం, అట్లానే ఈ టీవీలు లేకపోతే ఇట్లాంటి వాటి మీద వాళ్ళ దృష్టి మరలించడానికి, ఫ్యూచర్లో వాళ్ళు మళ్ళీ ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే మళ్ళీ కనీసం ఒక 4-5 నెలలు ప్రిపేర్ అవుతూ ఉంటారు మంచి కార్యక్రమాలు చేయడానికి, ఆ దృష్టి మరలించడానికి అట్లా మేము చేస్తున్నాం. దాంట్లో రకరకాల ప్రోగ్రాంలు ఉంటాయి. మట్టి బొమ్మలు చేయటం కాడ నుంచి రకరకాలుగా ఉంటాయి. అన్ని రకాల డ్యాన్సులు, జానపదాలు, మామూలు క్లాసికల్ అన్నీ కూడా ఉంటాయి. అదంతా కూడా చూసి ఒక ఇన్స్పైర్ అవుతారనే ఉద్దేశంతో మేము ఎంతో ఖర్చు పెట్టి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీన్ని mangalagiri చుట్టుపక్కల ఉన్న స్కూల్స్ వాళ్ళు కూడా అందరూ మా తోడ్పడి మాకు మా సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం.
mangalagiri tadepalli balotsavam ఏర్పాటు చేయాలనే సంకల్పంతో ఈ నెల 29, 30 తేదీల్లో నిడంబర్ రోడ్లో ఉన్నటువంటి అరవింద మోడల్ హై స్కూల్లో దీన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా 4 మండలాలు tadepalli, mangalagiri, దుగ్గిరాల, తుళ్ళూరు మండలంలోని దగ్గర దగ్గర 120 స్కూళ్ళు, అవి హై స్కూళ్ళు కానివ్వండి, ప్రాథమిక పాఠశాలలు కానివ్వండి, గవర్నమెంట్ పాఠశాలను కలుపుకొని, అదేవిధంగా చిన్న చిన్నటువంటి కళా స్కూళ్ళు, కార్పొరేట్ కళాశాల, కార్పొరేటు స్కూల్స్ కాకుండా పేద ప్రజల్లో ఉండేటువంటి ప్రైవేట్ స్కూల్ అన్నిటి కూడా కలుపుకొని ఈ 4 మండలాల్లో ఉన్నటువంటి హై స్కూళ్ళు, ప్రాథమిక పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులందరినీ వాళ్ళలో ఉన్నటువంటి సృజనాత్మకమైన శక్తిని వెలికి తీయటం కోసం ప్రత్యేకంగా ఈ బాలోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఇదే గత 2-3 రోజుల క్రితం కొన్ని బాలోత్సవాలు జరిగినాయి. ఆ బాలోత్సవాల్లో రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి కార్పొరేట్ స్కూల్స్ ఎక్కువగా పార్టిసిపేట్ చేసినాయి, ఏ గవర్నమెంట్ స్కూల్స్ కూడా పార్టిసిపేట్ చేయలే. ఈరోజు mangalagiriలో జరుగుతున్నటువంటి ఈ బాలోత్సవం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, అట్టడుగు ప్రజలు చదువుతున్నటువంటి ప్రభుత్వ స్కూల్లో ఉన్నటువంటి పేద ప్రజల్లో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి సృజనాత్మకమైనటువంటి శక్తులు, అది ఆటల్లో కానివ్వండి, పాటల్లో కానివ్వండి, కల్చరల్ యాక్టివిటీస్లో కానివ్వండి, అకాడమిక్ యాక్టివిటీస్లో కానివ్వండి, వాళ్ళని తీసుకురావడానికి ఒక మనం స్టేజీని, ప్లాట్ఫారాన్ని ఏర్పాటు చేయడం కోసమే ఈ బాలోత్సవం ఉంది.
ఈ నెల 29, 30 తారీఖుల్లో ఇక్కడ జరగబోతున్న mangalagiri tadepalli పరిధిలో జరగబోతున్న ఈ బాలోత్సవ కార్యక్రమంలో మీరు కనుక చూస్తే పిల్లల్లో ఆ పోటీలు కల్చరల్, అకాడమిక్ రెండు విభాగాలుగా చేస్తే వైవిధ్యత, ఒక క్విజ్ ప్రోగ్రామ్ ఉంటుంది, దాంట్లో ఒక మ్యాప్ పాయింటింగ్ ఉంది. తర్వాత మట్టితో బొమ్మలు చేయటం, చదువు ఒకటే కాదు వేరే నైపుణ్యాలు గురించి కూడా వాళ్ళల్లో ఉన్న సృజనాత్మకత, వాళ్ళలో ఉన్న తెలివితేటలు, అవన్నీ బయటకు తీసుకురావడానికి, అవన్నీ షోకేస్ చేయడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్గా ఉంటుంది. అదే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులు, వాళ్ళ పిల్లలు, వాళ్ళకున్న ఎక్స్పోజర్ డిఫరెంట్గా ఉంటుంది అర్బన్ ఏరియాస్ కంటే. సో అలాంటి వాళ్ళకి కనుక మనం ఇలాంటి ప్లాట్ఫామ్స్ కనుక ఇస్తే నిజంగా ఆ ఏరియాస్ నుంచి ఆ ఎక్స్పోజర్తో వాళ్ళు చాలా అద్భుతంగా ప్రదర్శన చేయగలరు. సో ఇలాంటి అవకాశం చాలా ఈ బాలోత్సవం ఇవ్వటం సంతోషంగా ఉంది. అందులో నేను పార్ట్ తీసుకుంటున్నందుకు సంతోషంగా ఉంది.
ఆటపాటలతో కూడినటువంటి విధానం తగ్గిపోయింది. పిల్లలు తమ ప్రతిభను చూపించుకోవడానికి ప్లాట్ఫారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మేము విజయవాడ అమరావతి బాలోత్సవం 2017లో పెట్టాం. దీన్ని గమనించి ఒక విజయవాడకే పరిమితం కాకూడదు అని రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో 30 కేంద్రాల్లో ఇప్పుడు నిర్వహించాం. ఈ సంవత్సరం 50 కేంద్రాల దాకా దాన్ని విస్తరింపజేస్తున్నాం. ఈ బాలోత్సవాన్ని మేధావులు కానీ, టీచర్లు కానీ, విద్యా సంస్థల అధిపతులు కానీ, సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే విద్యా విధానంలో లెర్నింగ్ స్కిల్స్ మాత్రమే అబుతి. బాలోత్సవం ద్వారా లైఫ్ స్కిల్స్, సమైక్యత, దేశభక్తి భావాలు, కలిసి ఉమ్మడిగా వ్యవహరించటం, వాళ్ళ స్కిల్స్ బయటికి తీసుకురావటం, ఆ రకంగా చాలా ఉపయోగపడతాయి. పిల్లలకు ఒక పెద్ద జ్ఞాపికగా కూడా ఉంటుంది. అందుకని ఈ బాలోత్సవాన్ని ఈసారి mangalagiri పట్టణంలో జరుపుతున్నాం కాబట్టి భారీ సంఖ్యలో విద్యార్థులు వస్తారని ఆశిస్తూ ఉన్నాం. దీన్ని విజయవంతం చేయడానికి ప్రజలందరూ తోడ్పడాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈ నెల 29, 30వ తారీఖుల్లో బాలోత్సవం జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. దీని యొక్క ప్రధాన ఉద్దేశం కేవలం మార్కుల సముపార్జన ధ్యేయంగా చాలామంది విద్యార్థులు, తల్లిదండ్రులు భావిస్తూ ఉన్నారు. కేవలం మార్కులు సాధించినంత మాత్రాన జీవితంలో ఎదురయ్యేటువంటి అనేక ఒడిదుడుకుల్ని ఎదుర్కొనేటువంటి సామర్థ్యం లేక చాలామంది జీవితాల్లో సక్సెస్ కాలేకపోతున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి విద్యార్థులకి అలాగే తల్లిదండ్రులకు కూడా ఈ బాలోత్సవం ఒక మంచి ఉత్సాహాన్ని, కనువిప్పుని కలుగజేసేటువంటి విధంగా ఎన్నో సంవత్సరాలుగా ఈ బాలోత్సవం నిర్వహించడం జరుగుతుంది. బాలోత్సవం పాల్గొన్నటువంటి ప్రతి విద్యార్థి కూడా వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్స్ని పెంపొందించుకొని జీవితంలో ఎదురయ్యేటువంటి అనేక సమస్యల్ని సాధించి నిలబడి జీవితాన్ని గొప్పగా తీర్చిదిద్దుకోగలిగినటువంటి అవకాశం ఈ బాలోత్సవంలో మంచి పునాది ఏర్పడుతున్నందువల్ల ఇది చాలా సక్సెస్ అవుతుంది. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక స్కూల్స్ నుంచి కొన్ని వేల మంది విద్యార్థులు, వాళ్ళతో పాటు తల్లిదండ్రులు కూడా పాల్గొని వాళ్ళ యొక్క విద్యార్థుల యొక్క భవిష్యత్తుని చక్కగా నిర్మించుకోవాల్సిందిగా ఈ బాలోత్సవ కమిటీ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం.